ఈరోజు టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు తోటాయ్య గారు మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాంచి వదలకుండా ఆయన నిలదీయడం జరిగింది. ఏమంటాడంటే, గత ప్రభుత్వము చేసిన ఎవ్వి కూడా మీరు ఎత్తలేరన్న. గత ప్రభుత్వంలో యూరియాకు చెప్పులు లైన్ పెట్టి నిలబడరు, చెప్పులు లైన్ పెట్టి. ఈరోజు అది లేదు. అది మీరు సంబరపడాలి. రైతులు కూడా ప్రతిదీ కూడా చేసుకుంటే సన్న బియ్యం వచ్చినాయి, మహిళా సంఘాలకు వచ్చినాయి, మా బతుకమ్మ చీరలు బతుకులు మారినాయి, పైసలు వచ్చినాయి. మీరు అన్ని డ్యూ పెట్టిపోయారు. 7,00,000 కోట్ల అప్పును ఈ ప్రభుత్వాన్ని ఎట్లా కట్టుకుంటా ఎట్లా ముందట తీసుకుపోవాలనే ఆలోచన మీద ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఏమైనా పోతే ఢిల్లీకి పంపుతారు పైసలు అంటారు. ఢిల్లీ కాదు, మీరు లిక్కర్ స్కీమ్లా విదేశాలలో మీరు ఎన్ని దాచొచ్చిర్రు, ఆ లెక్క మీరు చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నా. మీరు ఇలా రేవంత్ రెడ్డి గారిని ప్రభుత్వం ఇజ్జత్తలు రాజ్యత్తలు అన్నారు, మీరు చేసింది ఏంది? తెలంగాణ అప్పుడు ఉద్యమాలలో ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, మరి నా ఉద్యోగం ఏడవేంది అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ప్రతి ఇంటికి ఇస్తా అన్నారు, ఇవాళ ఏమైందని అడుగుతా ఉన్నా. ఎక్కడ ఇచ్చిర్రు ఉద్యోగాలు అని అడుగుతా ఉన్నా. మా ముఖ్యమంత్రి అయినాక 50,000 ఉద్యోగాలు ఇచ్చిండు. లెక్కకు వస్తా అంటే మీరు ఎక్కడికైనా రారి, ఆ లెక్క చెప్తానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూసి మాకు కేటీఆర్ మెచ్చుకోవాలని మీరు ఇక్కడ మాట్లాడు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే ముందరికి రారి. ఏదన్నా మీరు ఎక్కడ ఎక్కడ కబ్జా చేసినవి కూడా గుంజినాయి, అవన్నీ ఎక్కడ ఈ ప్రభుత్వంలో ఎవరన్నా చేస్తా ఉన్నారా? అనవసరమైన మాటలు మాట్లాడి చేసేటోళ్ళకి కట్టడం పెట్టి రోజా దగ్గరికి పోయి రోజా కూర తిన్నది ఎవరు? రేవంత్ రెడ్డి. నిన్న మొన్న చంద్రబాబు నాయుడు దగ్గర పోయి మాట్లాడింది ఎవరు? మీ బిడ్డ కాదా? మీ కేసీఆర్ కవిత కాదా? మొన్న మాట్లాడింది చంద్రబాబు నాయుడుతో. మిలగత్ మీరు అవ్వకుండా మా మీద అనుడేంది? ఫస్ట్ మీరు ఆంధ్ర కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ ఇవ్వలేదా? ఈ తెలంగాణలో మీరు ఎన్ని కాంట్రాక్టులు ఇచ్చారు వేరేటోళ్ళకు? మొత్తం ఆంధ్రలోకి ఇచ్చింది మీరు, హైదరాబాద్లో గెలిచింది మీరు. హైదరాబాద్లో మిమ్మల్ని మీకు బానిసలు ఆంధ్రలో మీకు ఓట్లేసారు. హైదరాబాద్లో మీ సీట్లు ఉన్నాయి. తెలంగాణ.